Hi friends, NARRA SATHISH Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నానా ప్రాణేశ్వర, ఏది కోరుకున్నది నాకు ఇస్తానన్ను, మనకేం తక్కువ ఉన్నదయ్యా. ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, పువ్వులున్నాయి, జాగలున్నాయి. ఎండి ఉండి ఎవరి పాలు, బంగారం ఉండి ఎవరి పాలు నాదా. అక్కడు బంగారం తీసుకొని తలాపుకు పెట్టుకొని పండుకుంటే తెల్లవారు లేచినాక అమ్మ అని పిలువది, బాపు అని పిలువదయ్యా. నాదా అమ్మ అని పిలువదయ్యా ఓ నాదా,
అమ్మాయి పిలవనయ్యా ఓనాలో,
అమ్మ అని పిలువదయ్యా ఓ నాదా.
అమ్మాయిని పిలవనయ్యా ఓనాలా,
ఆడపిల్లలు లేరు ఓ నాదా,
అడవిల్లారే ఓనాలో,
ఆడపిల్ల లేరు ఇల్లే ఓ నాదా.
అడవిల్లారే ఇల్లే ఓనాలా,
ఇక అడగ దోసవంతులయ్యా ఓ నాదా.
అడగదోసమందులయ్యా ఓనాలో.
అందుకే అంటారవ్వా, సుతులు ఉంటేది ఎందుకంటే ముందు కథల కొరకంటారు, కొడుకులు ఉంటేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తల కొర్రాయి పెట్టి 11 నాడు మన పేరు మీద కొండంత పండుగ చేసుకుని అందుకంటారు నాదా. నాదా రేపటి కాలాన మనము చచ్చిపోతే మనకు తల కొర్రాయి పెట్ట మనకొక్క కొడుకు లేడు, మన తలాపుర కూర్చొని ఎడవదందుకు మనకొక్క బిడ్డ లేదయ్యా. కొడుకులుంటే అవ్వలారా, తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళను దానం చేసుకుంటారు గాని ఎంతైనా గాని మగవాళ్ళ గుండె మోటుకుంటారు. మొగోరికి ఎంత దుఃఖం వచ్చినా రెండు మోకాళ్ళ సందున తలకాయ పెట్టుకొని నాలుగీతలు గీతలు గాని మొగోడు కొల్లెత్తి ఎడవడంటారే నాదా. ఇక ఒక్క బిడ్డ లేదు, ఇక మనకు బిడ్డ లేదా, ఇక రేపు రేపటి కల్లా, ఇక రేపు రేపటి కల్లా మన విడి విడి పెద్ద వరుసలమై మనం మంచాల వాడి ఒకవేళ మన మరణమైతే మన మరణమైన సంగతి మన బిడ్డలు తెలవంగానే అయ్యో నా తల్లి మరణం అయిందాటనవ్వా, మా నాయన మరణం అయిందాటనా అని మన బిడ్డలు ఏ సేలల్లా ఉన్నా సరే కల్లా ఉన్నా సేననక సరకనక నాద ఇల్లనక భూవనక తలపరక తారవరక ఇక ఏడు వాడాలల్లా, ఇక ఏడు వాడాలల్లా, ఇక ఎడుకుంటా బిడ్డ ఇక బిడ్డలల్లి వచ్చి ఇక ఏడవాతువే అమ్మా, ఇక ఏడవాతువే నానా.
ఇక పిల్లలు లేకున్నా ఇక మమ్మల్ని కన్నారమ్మా, మా కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారు ఇక కనీ కాకుల పాలు ఇక మమ్మల్ని వేసినారా, ఇక ఏ తోరేమో ఇక మీరు వస్తారని ఇక మన బిడ్డలారా మన వీరవాడి ఇక వాట బిడ్డలు ఇక బిడ్డలు ఎడితేరానా చనిపోయిన మన పొడుగుతవాడి మన బిడ్డలు ఏడవంగా ఈ వాడకట్టోళ్ళు చూసి ఆ వాడకట్టోళ్ళు చూసి నా బిడ్డని అవ్వయ్యాకరి మాటకు నోసుకోపోతివి కాద బిడ్డో, నీ బంగారు చేతులతో ఇంత తీగ పోతివా అని వాడకట్టోళ్ళు ఎడవంగా మన బిడ్డలు ఏడవంగా ఇక సత్యనామన జీవో సర్గవందేనారా ఇక కాబాకినారా ఇక మనకు లేకపాయే, అయ్యో ఆడి బిడ్డ లేని ఇక సావు సాబారాదు నా అత్తివాడు లేని ఇక చేత అయ్యారాదు సున్నాయి లేనిదో పెళ్లి అయ్యారాదు.
కష్టమేమి అవ్వా, ఇక మీరు చూసినారే, సుఖమేమి అవ్వా, ఇక మీరు చూసినారే, ఇక కనీకాకుల పాలు మమ్మల్ని వేసినారా, ఇక ఏ అవ్వో ఇక మీరు వస్తారని, ఇక మన బిడ్డలు నాదా, ఇక మన మీద వాడి, ఇక ఓ అంట బిడ్డలు నా బిడ్డలెత్తేనాదా సత్యరామజీవో ఇక సర్వందే నాదా, ఇక కావాకి నాదా, ఇక మనలేక బాయే, ఇక ఆడబిడ్డ లేని, ఇక సావు రాదు, ఇక అట్టువాడు లేని, ఇక చేతయ్యా రాదు, ఇక సురాయి లేనిలో ఇక పెళ్లి అయ్యా రాదు.
అందుకే అంటారవ్వా, జరిగింది ఎవరమైనా ఎప్పుదాం గాని జరగబోయేది మాత్రం ఏ మానవుడు ఎప్పడాట. ఏ నిమిషానికి ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవరికి తెలియదు. ఇవల్ల జరిగేటి పండుగ ఈ గడ్డ వీధి వారి ఇళ్ళల్లా చక్కని తండ్రి మల్లేశము, మల్లేశు ప్రాణం పోంగా తన భార్యకేమి చెప్పిపాయే. ఒక్క కొడుకును కన్నాడు, ఒక్క బిడ్డను కన్నాడు. గా కొడుకు బిడ్డకేమి చెప్పిపాయే మల్లేశు. తన భార్య మంజులకేమి చెప్పిపాయే. అందుకే అంటారమ్మా, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్త తోరి భార్యకు సుఖము, భార్య తోరి భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మగవారికి బాధలు ఎక్కువ అన్నరాట. నా భార్య మంజులా, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, ఇక అందరినీ వాసి నేను అడవి నిల్లు కట్టినా.
భార్య మంజురా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, అందరినీ వాసి అడవి వెళ్ళగట్టిన
అటువంటి మల్లేశు ప్రాణం కొడుకు యాది కత్తే ఒరి కొడక పవరు నేనెళ్ళిపోతల్ల కొడుకో, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతల్ల కొడక, నా మీద పరువు నీ మీద పెట్టిపోతల్ల కొడుకో, నేనున్ననాటోనరా మీ అమ్మ పైన రా కొడుకో, నన్ను చూసుకున్నట్టు అమ్మను చూసుకోర కొడుకా, నన్ను అరుచుకున్నట్టు మీ తల్లి నరుచుకోరా అయ్యా. ఇక కొడుకరారా కొడుక, కొడుకరా బావాను, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా, ఇక నేనున్నానంటూనే ఇక చెల్ల పైలవు కొడక, తోడబుట్టిన తోడు, ఇక నీ చెల్లె పైలవు, ఇక నేను పోతా ఉన్నా, చెల్లల్లా తెలకల్లా నాకు ఇల్లు కట్టినారు, నేను కావాలన్నా కొడక,
కొడుకరా కొడుకో, కొడుకరా బావాను, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను చెల్లె పైన కొడుకో, తోడు పుట్టిన తోడు, నీ చెల్లె పైన నేను పోతా ఉన్నా, చేల్లల్లా తిరగల్లా నాకు ఇల్లు కట్టినారా, నేను కావాలన్నా కొడుకో.
ఒరి కొడక పవను నేనెత్తి మీద పిరికడు వక్షంతలేసే బాకి నాకు లేకుంటే చేసిండు కొడక. ఇక బిడ్డరా బిడ్డు, బిడ్డనే బాబాని, ఇక నేను పోతా ఉన్నా, ఇక వెళ్ళిపోతా ఉన్నా.
బిడ్డరావే బిడ్డో, బిడ్డనే బావాని, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఏ ఆడపిల్లలకైనా ఆపద తిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాబు ఉండన్నంటేనే బిడ్డ. నా బిడ్డ పావని నేను వెళ్ళిపోతున్నా, నా బాగి తీరింది బిడ్డో, నా బండి వరిసిందే అవ్వా. ఇంకా మల్లేషు ప్రాణం పోంగా తోడ పుట్టిన అన్న కనకయ్యా, అగ వదిలే వెంకటవ్వా, గా మేనబావ కనకయ్యకేము ఎప్పిపాయే, అన్న కొడుకు సాయి బిడ్డ అక్షితకేము ఎప్పిపాయనా, గా బామరులకేము ఎప్పిపాయే, గా బామ్మరిది బాలరాజు అగో చెల్లెళ్ళు లతా శ్రావంతి బావా స్వామికేమో ఎప్పిపాయే, ఓ బావా నువ్వైనతో వల్ల నేనత్తున్నదయ్యా. నా బామ్మరిది కృష్ణ అగో చెల్లె అనూష, ఓ బామ్మరిది రాజు, చెల్లె అఖిల, ఓ అత్త లక్ష్మి నేనెళ్ళిపోతన్నా. గా కోడళ్ళు అల్లుళ్ళకేమో ఎప్పిపాయే, ఇవల్ల చూడు ఈ గడ్డ వీధి వారి ఇళ్ళల్లా చక్కని తండ్రి గా మల్లేశం ప్రాణం పోతే అన్నదానాలు వేసి తండ్రి రుణం తీర్చుకున్నారు, తండ్రి బాకి తీర్చుకున్నారట. అయ్యో రేపు రేపాటికల్లా రేపు రేపటి కల్లా గా మల్లేశం ప్రాణం పోయినట్టు మన ప్రాణం పోతే మనకు తలకో రాయి పెట్ట మనకొక్క కొడుకు లేడు. తలాపుల కూర్చొని ఎడవదందుకు బిడ్డలు నాకు లేరయ్యా. కొడుకులు కావాలనాదా ఓ నాదా, బిడ్డలు కావాలనాదా ఓ నాదా, పిల్లగళ్ళు లేకపోతే ఓ నాదా,
లేకపోతే
నాద నేను బతకలేదే ఓ నాదా,
నేను బతకలేనే పోనాదా.
ఓ నాద ప్రాణేశ్వర. ఏ జన్మ లోపల ఏ పాపం చేసిందో, తినే తలలు తీసేసిందో, తాగే బావుల్ల మన్ను వాసిందో, పెరిగే పిలగల్ల నెత్తి కొట్టిందో, ఇది ఏ జన్మ పాపమో నా గర్భాన కొడుకులు బిడ్డలు లేరయ్యా. కొడుకుల బిడ్డల బలమైతే బతుకుతా, కాదని లేదని అంటే బలవంత బండ తెచ్చి ఆ బండను నీ పాదాల కాడబెట్టి ఆ బండకు నా శిరస్సు వలగొట్టుకొని నీ కళ్ళ కాడ చచ్చిపోతానయ్యా ఓ ప్రాణనాథో.